హాయ్ అండి, మీషో నుంచి మేము ఇంకో డ్రెస్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. అదైతే వచ్చేసింది. అది ఎలా ఉందో చూసేద్దాము. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. డ్రెస్ కాస్ట్ ఎంత పడింది అనేది చెప్తాను నేనైతే. డ్రెస్ అయితే చాలా బాగుందండి. నేను ఇంత ఇలా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మొత్తం గ్రాండ్ లుక్ అయితే ఉందన్నమాట. మనం పార్టీ వేర్కి వేసేసుకోవచ్చు దీన్ని. సింపుల్గా రెడీ అవ్వాలి అనుకునే వాళ్ళైతే దీన్ని వేసుకోవచ్చు అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. గోల్డ్ కలర్ వచ్చేసి పింక్ అయితే వచ్చిందనమాట. నేను పెట్టిన బడ్జెట్కి అయితే ఇది చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్కే వచ్చిందనమాట. ఫ్రెండ్లీ బడ్జెటే అనుకోవాలి. ఇంకా దుప్పటి అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి దానికి బార్డర్ టైప్లో కూడా వచ్చింది, గోల్డ్ కలర్ బార్డర్ టైప్లో. నీకు తర్వాత ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇదైతే ప్యాంట్, ఇది కూడా బాగుందన్నమాట. మేము బుక్ చేసింది అయితే ఎక్సెస్ అనమాట. ఎక్సెస్ సైజ్ అయినా సరే ఫిట్టింగ్ చాలా బాగుందండి. నేను లాస్ట్లో మీకు వేసుకొని కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ఎందుకంటే నార్మల్గా మనం చూసిన దానికంటే వేసుకున్నప్పుడే కొంచెం తెలుస్తుంది కదా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది. ఎందుకంటే నేనైతే అలాగే చూస్తాను కాబట్టి చెప్తున్నాను. హ్యాండ్కి ఇలా సింపుల్ డిజైన్ అయితే ఉంది. క్లాత్ అయితే చాలా బాగుంది. క్లాత్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. డ్రెస్ మీకు ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. డ్రెస్ కాస్ట్ అయితే మేము బుక్ చేసినప్పుడు 514 రూపీస్ అయితే పడిందండి. ఈ కాస్ట్కి మనకి డ్రెస్ రావడం చాలా గ్రేట్. ఎందుకంటే మా చెల్లెల బర్త్డేకి అయితే ఇట్లాంటి డ్రెస్ అయితే మేము తీసుకున్నాము. అది క్లాత్ ఇంత మెత్తగా ఏం లేదు, బట్ ఆ డ్రెస్కి 2000 అయితే పడిందనమాట. దాన్ని బట్టి నాకు అర్థమైంది కొంచెం ఇది బెటర్ అనమాట. ఈ కాస్ట్కి ఇది వచ్చిందంటే చాలా గ్రేట్. ఇదే డ్రెస్ మీరు బయట షాపింగ్ మాల్స్లలో వెళ్ళి అడిగితే కనుక పక్క మనకు 2-3 ఉంటుందన్నమాట. అంత బాగుంది క్లాత్ డ్రెస్. మధ్య అందరు లూజ్ ప్యాంట్స్ మీద పడిపోయారు కదా, మనకు లెగ్గిన్స్ అవన్నీ మర్చిపోయి ఇవే వేసుకుంటున్నారు. ప్యాంట్ కూడా సేమ్ కింద కొంచెం డిజైన్ వచ్చేసి లూజ్ ప్యాంట్ అయితే ఉందన్నమాట. ఇదైతే దుప్పట. దుప్పటకి సైడ్కి అయితే ఒక బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ డాట్స్ అయితే వచ్చాయి. ఫ్లవర్స్ పెద్ద పెద్దగా ఉన్నాయి. మేబీ దానివల్లనేనేమో చున్నీ చాలా లుక్ కొడుతుంది. చున్నీ అంచుకి అయితే ఇలా పైపింగ్ టైప్ అయితే చేశారనమాట. చున్నీ కూడా మీకు ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ కాస్ట్కి ఇది బెటరే అంటారా, గుడ్ అంటారా, మరి మీకే తెలుసు. కమెంట్ అయితే చేసేయండి. అయితే చాలా బెటరే అని అనుకుంటున్నాను. డ్రెస్ అయితే మనం పార్టీ వేర్కి వేసుకున్నట్టే ఉందండి. జస్ట్ నెక్ దగ్గర నుంచి కొంచెం కిందికి మాత్రమే డిజైన్ వచ్చేసి మొత్తం ప్లెయిన్ అయితే ఉందన్నమాట డ్రెస్. మీకోసం నేను వేసుకొని కూడా చూపిస్తాను చూడండి. డిజైన్ అయితే ఇట్లుందనమాట. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది, సెట్ అయిపోయింది ఫిట్టింగ్ కూడా. నేను చేసింది ఎక్సెస్, జస్ట్ మీకు చూపించడం కోసమనే నేను వేసుకొని అయితే చూపిస్తున్నాను. చున్నీ అయితే ఇలా ఉందన్నమాట. నాకు తెలిసి ఈ డ్రెస్కి లుక్ వచ్చింది అయితే పైన వచ్చిన సింపుల్ డిజైన్కిను దుప్పటాకి ఈ రెండింటికి మాత్రమే లుక్ అయితే వచ్చిందనమాట ఈ డ్రెస్కి. నేను జస్ట్ వేసుకొని చూపించాను. దీన్ని వేసుకొని రెడీ అయితే చాలా బాగుంటుందండి. Thank you for watching. Like, share, subscribe.